అందరికీ జై శ్రీరామ్. మీ హిందూ విశ్వశక్తి, మీ శివభద్రరావు. ఈరోజు వినాయక చవితి. ఈ దేశ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు ఒక ఈ దేశ నాయకుడు, కారణ జన్ముడైనటువంటి నరేంద్ర మోదీ గారి గురించి రెండు విషయాలు మాట్లాడాలని నా ఉద్దేశం. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, అంటే తెలుసు మర్చిపోతున్నారు, తెలియజేయాలని నా ఉద్దేశం. అదేంటంటే నరేంద్ర మోదీ గారు ఈ విశ్వాన్ని అనుసరించి, ఈ హిందూ సనాతన ధర్మాన్ని అనుసరించి ఆయన ముందుకెళ్తున్నారు. ఈ రోజున మన భారతదేశానికి ఆయన లేకపోతే ఎన్నో అనర్థాలు జరిగి ఉండేవి. ఈ పాటికి ఎందరో ప్రాణాలు కోల్పోయి ఉండేవారు, ఎంతో వినాశనం కూడా కలిగి ఉండేది. ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక పక్క ఉగ్రవాదం, పాకిస్తాన్ వాళ్ళు మన మీద దాడి చేయడం రకరకాలుగా. అదేవిధంగా 500 సంవత్సరాల నుంచి మనుగడ పడిపోయినటువంటి ఒక మహత్తరమైన కార్యాన్ని ఆయన పూర్తి చేశారు. అది ఏంటంటే రామ మందిరం, అయోధ్య రామ మందిరం. దాదాపుగా 500 సంవత్సరాల నుంచి వివాదంలో ఉండిపోయింది. దాన్ని సునాయాసంగా మోదీ గారు పరిశీలించి మనకి ఆ రామ మందిరాన్ని అప్పచెప్పారు. ధన్యవాదాలు స్వామి మోదీజీ, ధన్యవాదాలు. ఎందుకంటే ఆ రామ మందిరం కోసం ఎందరో ప్రాణాలు కోల్పోయారు, వేలలో కోల్పోయారు ప్రాణాలు. ఈ భారతదేశం దైవాత్మంగా కొలుసుకునే రాముణ్ణి, ఆ రామ మందిరాన్ని అక్కడ మసీదు కింద పూడ్చిపెట్టారు. ఆ రామ మందిరం పైన మసీదు కట్టారు. దాన్ని సాధించిన ఘనత మన నరేంద్ర మోదీజీ. ఎందరో అనేక ఈక్వేషన్ బట్టి దాన్ని వదిలేశారు. కానీ అది కాదు, ఇక్కడ దైవాన్ని దైవంగానే ఉండాలి, చూడాలి అనే భావనతో ఈ ప్రకృతికి అనుసంధంగా మనకి ఆ భగవంతుని రాముణ్ణి మనకు అప్పచెప్పాడు. కారణ జన్ముడు రాముడు, ఆయన రూపంలో రాముడు ఉన్నాడు. అంత గొప్పవాడు నరేంద్ర మోదీజీ. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రకృతికి అనుసంధంగా, ఈ ప్రకృతిలో ఉన్నదానికి అనుసంధంగా అందరూ ప్రేమగా ఉండాలి. అదే సనాతన ధర్మం. ఆ ధర్మానికే అనుసంధంగా నడుచుకోవాలి.
గొప్ప యోధుడు, సాధనకర్త నరేంద్ర మోదీజీ. ఆయన దినచర్య ఎంత కఠినంగా ఉంటుందో తెలుసా? ఆయన పడుకునేది, నిద్రించేది ఇంచుమించుగా 3 గంటలు 2 గంటలు అనుకుంటా అంతే. 1 గంటకి నిద్రిస్తారు, మళ్ళా 4 గంటలు లెగిస్తారు ఎవ్రీ డే. మిగతా టైం అంతా కఠోర దీక్షతో మన దేశం కోసం పనిచేస్తారు. అంతటి గొప్ప నాయకుడు నరేంద్ర మోదీజీ. కళ్ళబొల్లు కబుర్లు చెప్పి ఎవరి కోసమో పనిచేయరు, ప్రపంచ ఈ దేశం కోసం పనిచేస్తారు. ఈ దేశ ప్రజలు అందరూ ఒకేలా ఉండాలని పనిచేస్తారు. అటువంటి గొప్ప నాయకుడు నరేంద్ర మోదీజీ. ఆయన గురించి ఈ వినాయక చవితి సందర్భంగా మీకు తెలియజేయాలనుకున్నాను. ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోండి, ఏది మర్చిపోకూడదు. ఈ రోజున మన భారతదేశం సనాతన ధర్మంతో చక్కగా వెలుగుతుంది. ఇంకా ప్రతి ఒక్కరూ యువత, యువకులు ప్రతి ఒక్కరు తెలుసుకోండి, మన హిందూ సనాతన ధర్మం అంటే ఏంటో, ఈ ప్రకృతిలో ఉన్నదాన్ని ప్రతి విషయాన్ని తెలుసుకోండి. ఎలా వెళ్ళాలి, ఎలా జీవించాలి, ఎంత ప్రేమపూర్వకంగా ఉండాలి, ఎవరికి ఏ గౌరవం ఇవ్వాలి అనే భావన ప్రతి ఒక్కరు రావాలని నేను కోరుకుంటున్నాను. నమస్తే సదా వత్సలే మాతృభూమే, త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం. భారత మాతాకి జై, భారత మాతాకి జై, జై శ్రీరామ్. ఓం నమ శివాయ, నమ శివాయ.
జగదీశ సుధీశ భవేశ విభో పరమేశ పరాత్పర.